మంగళవారం ప్రార్థనకు పోవాలా, నా జ్వరం తగ్గిపోవాలి. నేను 3 వారాలు వస్తానని ఒప్పుకున్నా, 2 వారాలు వచ్చినా ఈ వారం సాక్ష్యం చెబుదామని చెబుతాను. మీ అందరికీ.
చూడండి, ఆ వృద్ధులకు జ్వరం వచ్చినప్పుడు ఎంతో కంగారు పడతారు. ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసుకుంది, దేవుడు అద్భుతముగా జ్వరము నుంచి విడిపించాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహింపరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగును గాక.
చిన్న కోడలు చిన్న కొడుకు గొడవ పడ్డారు. గొడవ పడి ఆమె పుట్టింటికి వెళ్ళింది. పుట్టింటికి వెళితే ఈయన కొడుకు తాగుతున్నాడు. దేవా మరి ఏంది ఇటు చేసిన నాయన, కొడుకు కోడలు ఇద్దరు ఒకటి నాయన, ఏ గొడవలు లేకుండా ఉంటే మంగళవారం ప్రార్థనలో సాక్ష్యం చెబుతాను అనుకున్నప్పుడు బాగానే ఉంటారు. తాగుతున్నాడు కొడుకు, చిన్న కొడుకు తాగుతుంటే గొడవలు.
ఆ తాగుబోతులు మరి మారారా?
కొంచెం మారిండు, మారి మళ్ళీ ఇద్దరు ఒకటయ్యారు, భార్య భర్త ఒకటయ్యారు, ఏ గొడవలు లేవు, బాగానే ఉంటున్నారు.
మారారు.
ఇప్పుడు మళ్ళీ ఇంకో సాక్ష్యం ఏంటంటే, కూతురు నా కూతురు నా దగ్గర చదువుకోమని వదిలిపెట్టింది. ఆ అమ్మాయి పండగ సెలవులకు పోయి 2 నెలలు లేట్ అయింది బడికి రావటానికి. నిన్న సార్లకు అడిగిపోతే సార్లు 2 నెలలు అయినది మీరు చేర్చుకోమన్నారు. ఏం స్వామి మరి బిడ్డ చదివేట తండ్రి మీరే సాయం చేయాలని ప్రార్థన చేసుకున్నా. ఇంకో వాళ్ళే చేర్చుకున్నారు, మంచిగా చదువుకు వెళ్తుంది.
దగ్గర పెట్టమ్మా ఆమెకి. దేవునికి స్తోత్రం. ఆ బిడ్డ కుటుంబంలో మరి త్రాగుబోతులు మారారని సాక్ష్యం చెప్తా ఉంది. దేవుడు ఆ బిడ్డ పట్ల ప్రార్థన చేసుకున్న ప్రతి ప్రార్థనకు దేవుడు జవాబు ఇచ్చాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహింపరుద్దాం.
వందనాలు, మీ వచ్చిన అందరికీ వందనాలు. ఇప్పుడు నాకు కాలికి ఏమైందో నాకైతే తెలియదు, చిన్నగా గీక్కపోయినట్టు అయింది. అది ఏమైందంటే కాలంతా సెప్టిక్ అయినా అది పెద్ద హాస్పిటల్ పొమ్మనరు. సరే పెద్ద హాస్పిటల్ బాగానే ఈ తీపి మంగళవారం నాకు కాలు కానీ మానితే ఏసయ్యా నీ సన్నిధికి వచ్చిన ఆయన నీ మంగళవారం ప్రార్థనకు వచ్చి నేను సాక్ష్యం చెబుతానన్న దేవుడు నాకు తగ్గించిండు. ఇంకో కొద్దిగా ఉంది కానీ తగ్గిస్తాడని నమ్మకం మీద మీ అందరికీ నా వందనమైన పూర్వకాలతో నోపు చెప్తున్నాను.
స్వస్థపరిచిన దేవునికి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహింపరుద్దాం.
దేవుని వందనాలు, పాస్టర్ గారికి పాస్టర్ వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, నేను 7 వారాలు ఇక్కడికి వచ్చిన తర్వాత నడుము నొప్పి తగ్గింది. తగ్గిందని నేను మందులు కూడా వాడుకోకుండా ఏసు రక్తమే మింగుతున్నా. మళ్ళీ నడుము నొప్పి వచ్చేసరికి హాస్పిటల్కి వెళ్ళి తమ్మనికి ఎమ్మటి ఆపరేషన్ చేయాలన్నారు. మందులు తెచ్చుకొని కొన్నాళ్ళు మందులు వాడుకున్న తర్వాత చేయించుకుందామని మళ్ళీ మందులు తెచ్చుకున్నా. మందులు తెచ్చుకున్న తర్వాత విపరీతంగా నొప్పి వచ్చింది. విపరీతంగా నొప్పి వస్తే ఆ ఏసు రక్తం వేసుకొని ఏసు రక్తం మింగి నొప్పి తగ్గిపోయింది. తగ్గిపోయిందని మళ్ళీ మెదలకుండా ఊరుకున్నా. ఊరుకున్న తర్వాత నొప్పి వస్తూ ఉంటే ఏందని మళ్ళీ డాక్టర్ కాడికి వెళ్ళా. వెళ్ళిన తర్వాత అమ్మ నీకు ఆపరేషన్ చేయాలని చెప్పా కదా, మీరు మళ్ళీ రాకుండా ఉంటే ఎట్ట అనుకున్నాను డాక్టర్ గారు అరిచాడు. అరిచిన తర్వాత సార్ మరి మేము ఇంటికి వచ్చిన తర్వాత వస్తామని మళ్ళీ ఇంటికి వచ్చా.
ఇంటికి వచ్చిన తర్వాత పోయిన తర్వాత అమ్మ ఆపరేషన్కి అయితే 85 ఏళ్ళ దాకా అయితే ఆపరేషనా, మరి ఏమంటారు, నీకు థైరాయిడ్ ఉంది, బీపీ ఉంది, షుగర్ ఉంది, ఎన్ని ఉండి అమ్మ నీకు ఆపరేషన్ చేయాలంటే ఎన్ని కంట్రోల్ అయితే చేస్తామన్నారు. తండ్రి దేవుడా యేసయ్యా, నేను మంగళవారం ప్రార్థనలో సాక్ష్యం చెప్పుకుంటానయ్యా, నాకు ఎన్ని కంట్రోల్ చేసి ఆపరేషన్ జరిగితే నాయన నీ సాక్ష్యం చెప్పుకుని సంఘం ఎదుట అని ప్రార్థన చేసుకున్న తర్వాత 7 రోజులు చేశారు నాకు ఆపరేషన్. 7 రోజులు కూడా అందరికి 3 కుట్లు పడితే నాకు 8 కుట్లు వేశారు. యేసయ్యా నాకు ఆపరేషన్ బాగా జరిగింది, నీ సన్నిధిలో పోయి నీ సంఘం ఎదుట సాక్ష్యం చెప్పుకొని కానుకేస్తానని నేను ప్రార్థన చేసుకున్నాను. నాకు బాగా ఆపరేషన్ జరిగింది. పాస్టర్ గారు కూడా ప్రార్థన చేసిన 2 మాటలు ప్రార్థన చేసుకున్నా. పాస్టర్ గారు రామ్మ ప్రార్థన కంటే పాస్టర్ గారు నాకు 3వ నెల, ఇప్పుడు 5వ నెల వచ్చిన తర్వాత వస్తానని చెప్పా. దేవుడు నన్ను సల్లాసరిగా చూశాడు. నా భర్త విషయంలో కూడా నాయన, నా భర్త విషయంలో నాకు కంటికి నీరు వచ్చిందని ఇండిషన్ చేశారు. అది కూడా బాగానే ఉండాడు. అన్నీ బాగా మా కుటుంబం పట్ల మా పట్ల ఎన్నో మేలులు ఉపకారాలు చేసింది దేవా. మాకు మా కుటుంబం అంతా మేము ఏ దేవునికే రుణపడి ఉన్నాం. మేము అందరం బాప్తిసం కూడా తీసుకొని సంఘానికి ప్రార్థనకు పోతాం, దేవుని స్తుతిస్తూనే ఉండం. మాకు ఎన్ని కష్టాలు బాధలు ఎన్నో వచ్చినాయి, ఎన్ని శోధనలు వచ్చినా కానీ దేవుడే తొలగించాడు.
సరే,
మీ అందరికి వందనాలు. మా కుటుంబానికి.
ఆపరేషన్ జరిగేటప్పుడు ప్రార్థన చేసుకున్న బిడ్డకు పరమ వైద్యుడిగా దేవుడు తోడుగా ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
దేవునికి వందనాలు. పాస్టర్ అమ్మకి, పాస్టర్ గారికి వందనాలు, సంఘానికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, నా చిన్న కుమారుడు కొడుకు చిన్న కుమారుడికి కుక్క పిల్ల కరిసింది. 4 రోజులు చెప్పుకున్నాడు మాకు, 5వ రోజు చెప్పిండు. దేవుడా తండ్రి యేసయ్యా, నా మనవడికి తెలిసి తెలియకుండా మాకు చెప్పకుండా ఉండయ్యా, ఏం కాకుండా ఉంటే నీ మంగళవారం ప్రార్థనకు వచ్చి సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నా. మళ్ళీ రెండో సాక్ష్యం ఏంటంటే, నా కూతురు కుమారుడికి యాక్సిడెంట్ అయితే వేలు తీసేయాలని చెప్పినారు. వాళ్ళు తల్లులు పిల్లలు ఏడుతా ఉన్నారు. నేను ప్రార్థన చేసుకొని అయ్యా ఏసు రక్తం పూసి మంగళవారం నూనె తగ్గితే ఏళ్ళు తీసేయకుండా ఉంటే నేను సాక్ష్యం చెబుతానని ఒప్పుకున్నా. ఏళ్ళు తీసేయలేదు, బాగానే ఉంది. మూడో సాక్ష్యం ఏంటంటే, నా పెద్ద కుమారుడు కొడుకు 14 సంవత్సరాలు అబ్బాయికి తల్లి పోసి భయంకరమైన జ్వరం వచ్చింది నైటు. నా యజమానుడు కూడా లేడు ఇంట్లో. దేవా నేనేం చేశానయ్యా, ఈ బిడ్డకి ఈ జ్వరంలో పిడుసులు పడుసులు కానొస్తాయో ఏమో, నేనేం చేయాలి తండ్రి అని చెప్పి నేను ఏడిచి కన్నీటి ప్రార్థన చేసుకొని, నా మనవడికి ఏం కాకపోతే నేను మంగళవారం ప్రార్థన కాడ సాక్ష్యం చెప్పి కానుకేస్తానని ఒప్పుకున్నా. ఈ చిన్న సాక్ష్యం దీవించును గాక.
దేవుడు చేసిన కార్యాలన్నింటిని బట్టి చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
పాస్టరమ్మ పాటకి వందనాలు. నా కడుపులో బాగా గడ్డాల తిరుగుతుంది. తిరుగుతుంటే నేను రోజు ఏసురక్తం వేసుకునేది, కడుపు పూసుకునేది, కడుపులోకి తాగేది. ఇంకా తన ప్రార్థన చేసుకొని పండుకోను. మళ్ళీ డాక్టర్ కాడికి ఆసుపత్రికి పోతే మీకు ఏమి లేదమ్మా అని పరిచయం చేయండి అని చెప్పాను.
అంతకుముందు గడ్డ ఉందన్నారు, యేసు రక్తం రాసుకున్నావు, మళ్ళీ వెళ్ళి చూపించుకుంటే ఏం లేదన్నారా?
పోయింది, ఏమి లేదు, ఏమి లేదని చెప్పి.
విశ్వాసము చూడు, ఎంత గొప్ప విశ్వాసం ఆ బిడ్డకి చూడండి. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. ఏసైకే మహిమ. గడ్డ తగ్గిపోయిందంట, ఏసైకే మహిమ.
నెత్తురు విరేచనాలు పెట్టినాయి పాస్టర్ గారు. నేను ఈ మంగళవారం వచ్చి అవుతానన్నా, మొన్న మంగళవారానికి వచ్చి పోయినాక నెత్తురు విరేచనాలు పెడితే తగ్గిపోయినాయి. సాక్ష్యం చెబుతానన్నా చెబుతుండా స్వామి.
ప్రభు స్వస్థపరిచాడు, దేవునికి స్తోత్రం.
అమ్మగారికి అయ్యగారికి నా హృదయపూర్వక వందనాలు. నాకు నొప్పుల జ్వరం వచ్చింది. వచ్చి నా బిడ్డకి, నా అల్లుడికి, నాకు ముగ్గురికి జ్వరం ఒకటే విధంగా ఏడ్చి ప్రార్థన చేసుకున్నా, ప్రభువా నాకు తగ్గించు ప్రభువా, నా బిడ్డలకు తగ్గించు ప్రభువా అని ప్రార్థన చేసుకున్నా. ఏ సత్తం కూసుకున్నా తగ్గిపోయింది.
స్వస్థపరిచిన దేవుని గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
పాస్టర్కి పాస్టర్ వందనాలు. మా ఆయనకి కొద్దిగా దెబ్బ తగిలి కాలంతా వాసుకొచ్చింది. ఒంగోలు పోతే ఆపరేషన్ చేస్తారేమని భయపడ్డా. తండ్రి దేడేస్తాయి 5 వారాలు మంగళవారం ప్రార్థనకు పోతా ఆపరేషన్ లేకుండా జరగాలని మానిపోయింది.
మానిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, మా నాన్న కాలు ఇరిగితే 6 నెలలు దాకా కోలుకోదన్నాడు. కోలుకో తండ్రి, ఎటు చేయాలి తండ్రి, మా నాన్న తిరగకపోతే మాకు లేరు, ఎవరు లేరు అనుకున్నా. రెండో నెలకే తగ్గిపోయింది, బాగా నడుస్తుండు. ఇంకో సాక్ష్యం ఏంటంటే, తెల్లారిపాటికే నోరు అనేది వాసుకొచ్చింది. వాసుకొచ్చి అసలు నోరు పడిపోతామని ఏడుస్తుండు. అయ్యా నీకేం కాదయ్యా, ఆశీర్వాదం రాసుకోయ్యా అని ఏసురక్తం రాసుకున్నాక తెల్లారిపాటికి తగ్గిపోయింది.
దేవునికి స్తోత్రం. గాడ్ బ్లెస్ you అమ్మా.
పాస్టర్ అమ్మకు పాస్టర్ గారికి వందనాలు, ఏసైకి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే నడుము నొప్పులు, కాలు నొప్పి ఉంది. కాలు నొప్పి నడుము నొప్పి తగ్గితే నీకు సాక్ష్యం చెబుతాను అనుకున్నా, తగ్గినాయి.
నొప్పులన్నీ తగ్గిపోయినాయి. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
ప్రభు నా స్తోత్రము. సమయం ఇచ్చిన పాస్టర్ గారికి పాస్టర్కి నా వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, 3 రోజుల నుండి నాకు అనారోగ్యంగా ఒళ్ళంతా నొప్పులు, జ్వరంగా ఉన్నట్టు నేను బలహీనరాలుగా ఉన్నా. దేవా, మరి నీ చిత్తమైతే నాకు ఆరోగ్యం దయచేయనైనా రేపు మంగళవారం ప్రార్థన నేను సాక్ష్యం చెప్పుకుంటాను. నాకు ఆరోగ్యం ఇచ్చిండు. ఈ కొత్త సాక్ష్యం దేవుడు దీవించును గాక.
గాడ్ బ్లెస్ you అమ్మా. God bless you.
అన్నయ్య గారికి అమ్మగారికి నా వందనాలు. మీరు వచ్చినందుకు నా వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, బాబుకి చిన్నప్పటి నుంచి హార్మోన్స్ ప్రాబ్లం అన్నారు. అయితే చిన్నప్పటి నుంచి మందులు వాడుతూనే ఉన్నాము. ఇప్పుడు 3 సంవత్సరాలు అయిన తర్వాత మళ్ళీ ప్రెగ్నెంట్ అయితే ఫస్ట్ బాబు చనిపోయాడని, ఈ బాబుకి హార్మోన్స్ ప్రాబ్లం అని మళ్ళీ ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు టెస్టులు చేయాలి, మళ్ళీ అలానే ఉంటే ఇబ్బంది అవుతుందని చెప్పేసి వాళ్ళు టెస్టులు చేశారు. అయితే దేవా ఏంటి ప్రభువా, ఫస్ట్ బాబు చనిపోయాడు, ఈ బాబుకేమో ఇలా ఇవి ప్రాబ్లం అని చిన్నప్పటి నుంచి మందులు వాడుతున్నాము, ఏంటి తండ్రి అని ప్రార్థన చేసుకొని, దేవా అన్ని రిపోర్ట్లు నార్మల్ వచ్చేలా సహాయం చేయండి దేవా అని మేము ప్రార్థించుకున్నాము. అయితే రిపోర్ట్లు అన్నీ నార్మల్ వచ్చాయి. మీ అందరికీ వందనాలు.
దేవుడు మేలు చేస్తూ నడిపిస్తున్నాడు ఆ బిడ్డల్ని. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
అన్నయ్య గారికి అమ్మగారికి నా వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం ఏమనగా, నా బిడ్డకి హోల్ ఉంది. ఆ హోలు తగ్గదని చెప్తే హాస్పిటల్ వెళ్ళాము. హాస్పిటల్ వెళ్తే మందులు ఆడమ్మా అని చెప్పారు. లేదు, నేను మంగళవారం ప్రార్థనకి వెళ్ళి సాక్ష్యం చెప్తానని ప్రేయర్ ఆయిల్ పూసుకున్నాక మళ్ళీ స్కానింగ్కి వెళ్తే నీ బిడ్డకి ఏం లేదమ్మా, తగ్గిపోయిందని చెప్పారు.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. దేవుడు చేసిన కార్యాలను బట్టి యేసయ్యకే మహిమ కలుగును గాక.
దేవునికి స్తోత్రములు, దేవుని నామానికి మహిమ కలుగును గాక. అమ్మగారికి అయ్యగారికి నా హృదయపూర్వక వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, మోకాలు నొప్పితో చాలా బాధపడుతున్నప్పుడు ఆ యొక్క పేరాయిలు పూసుకొని ప్రార్థన చేసుకొని రూసుకున్నా కొంచెం తగ్గింది. దేవుని నామానికి మహిమ కలుగును.
దేవుడు స్వస్థపరిచాడు ఇప్పుడే. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే నా కొడుకు వెనక నుంచి బండి మీద వస్తుండు.
చెప్పమ్మా.
బండి మీద నుంచి వస్తుంటే ఇది పంది తగిలింది. ఏం దెబ్బ తగల నా కొడుక్కి, బాగా క్షేమంగా వచ్చిండు. మళ్ళీ రెండో సాక్ష్యం ఏంటంటే నాకు ఎద్దు బాగా లేక అల్లాడుతుంది, మేత మేస్తుంది, ఇప్పుడు బాగానే ఉంది.
ఆ బిడ్డ కన్నీటిని దేవుడు తుడిచాడు, మేలు జరిగించాడు. చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
అన్నకు వందనాలు, అక్క వందనాలు. బర్రె గేదె ఈనింది. ఈని 3 రోజుల నుంచి పాలు దాపుకోవటం, దూడని ఏసు రక్తం పూసినాక తాపుకుంటుంది.
మరి పశువు బాగుపడింది యేసు రక్తం రాయంగానే. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
గారికి నా వందనాలు. నా మనవరాలు రోజు నైట్ పూట ఒకటే మనకి ఏడుస్తుంది, నిద్రే ఉండటంలా. మంగళవారం ప్రార్థనకి వెళ్ళి సాక్ష్యం చెబుతా అనుకున్నా, ఏడుపు తగ్గిపోయింది, పిల్ల బాగానే ఆడుకుంటుంది. ఇంకో సాక్ష్యం, నేను డబ్బులు ఇచ్చాను వేరే వాళ్ళకి, పిల్లలు వచ్చిండ్రు, ఖర్చులకు లేవు డబ్బులు అట్టా అది ఇది అనుకుంటుంటే పోయి అడిగితే మేము ఇప్పుడు ఇవ్వము, ఒక వారం నాకు ఇస్తాం, నెల నాకు ఇస్తాం అంటారు. సరేలేని సైలెంట్గా ఉన్నాం. ఏ గొడవలు ఏ లేకుండా వాళ్ళే తీసుకొచ్చి పిలిచి ఇచ్చిపోయారు. దేవుడు.
ధనం వారి ధనం వారికి తిరిగి వచ్చింది. అలాగనే వారి కుటుంబంలో ఆ బిడ్డ యొక్క ఏడుపు ఆగిపోయిందంట. చక్కగా మంచిగా ఆనందంగా వారి కుటుంబంలో వెలుగు ప్రకాశించింది. గట్టిగా చప్పట్లు కొడదామా? యేసయ్యని మహిమ పరుద్దాం.
నాకు నొప్పులు, నీరసం, కళ్ళు తిరిగిపోతుంటే మందిరంలో సాక్ష్యం చెప్తాను, బాగుంది.
దేవునికి స్తోత్రం. గాడ్ బ్లెస్ you అమ్మా.
పాస్ట్కి పాస్టమ్మకి నా వందనాలు. నాకైతే శుక్రవారం నుంచి పండించి వచ్చిన కాడి నుంచి జ్వరము, తలకాయ నొప్పి అస్సలు బాగలేదు. బాగాలేకపోతే ఇంకా శనివారము సాయంకాలము అన్నకి ఫోన్ చేసా. ఫోన్ చేస్తే అన్న ఫోన్ చేసినాక కాసేపు కల్లా తగ్గింది, మంచిగా ఆరోగ్యం ఇచ్చింది. మళ్ళీ నిన్న మళ్ళీ జ్వరం వస్తూ ఉంది. జ్వరం 2 రోజుల నుంచి మళ్ళీ అట్టే వస్తుంటే ఏంది అని నేను పోయి పరీక్ష చేయించా. పరీక్ష చేయించి ఏమి లేదని కానీ చెప్తే, తండ్రి నేను సాక్ష్యం చెప్తా మంగళవారం ప్రార్థనకు పోయి అనుకున్నా. నిన్న రక్త పరీక్షలు అవన్నీ చేపిస్తే ఏమి లేదు, మామూలు జ్వరమేనని చెప్పారు. ఆ దేవుడికి నా.
నార్మల్గానే ఉంది అని చెప్పి అన్నారంట. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
కడుపు నొప్పి, గుండె నొప్పులు, ఆయాసం, తలనొప్పి అన్నీ తగ్గిపోయినాయి. బాగా మంగళవారం పదనికి వస్తాను చాచి చెప్పిన పాస్టర్కి.
దేవుడు మేలు చేశాడు. యేసయ్యకే మహిమ కలుగును గాక.
నేను మా ఫ్యామిలీకి వెళ్తుంటే మొబైల్ బండిలోంచి కింద పడింది స్వామి. నేను మంగళవారం సాయంత్రం ప్రార్థనకి వెళ్ళి సాక్ష్యం చెప్దాం అనుకున్నా, వెంటనే మొబైల్ దొరికింది.
మొబైల్ దొరికింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
యేసయ్యకి వందనాలు. పాస్టర్ గారికి వందనాలు. నాకు సంవత్సరం నుంచి తలనొప్పి. మంగళవారం ప్రార్థనకి 12 వారాలు వచ్చిన తలనొప్పి తగ్గింది. 2000
సంవత్సరం గుండా ఉన్న తలనొప్పి ఇక్కడికి రాగానే తగ్గిపోయింది.
12 వారాలు వస్తే తగ్గింది. 2000 మొక్కుబడి వేస్తానన్నా 2000 వేస్తాన్నా.
దేవుడికి కానుక వేస్తానని 2000 రూపాయలు తెచ్చిందంట. ఏం తగ్గిపోతే చెప్పండి? సంవత్సరం నుంచి ఉన్న తలనొప్పి తగ్గిపోతే దేవుడి పరిచర్య కానుక సమర్పించింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
అన్నగారికి అక్కగారికి నా వందనాలు. మా పాపకు నిన్న ఫుల్ జ్వరం వచ్చింది. జ్వరం వస్తే మందులు పోసినా తగ్గలేదు. ఇక్కడికి వచ్చి సాక్ష్యం చెప్పుకుంటానంటే తగ్గిపోయింది.
స్వస్థపరిచిన యేసయ్యకి గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
పాస్టర్ గారికి పాస్టర్ గారికి వందనాలు. మా తలమల్ల బాబుకి పోయిన ఆదివారం జ్వరం వచ్చింది. నైటు ప్రేయర్ ప్రార్థన చేసి తగ్గిపోయింది. ఆ మంగళవారం రావడానికి వర్షమే రాలే. మళ్ళీ మొన్న బుధవారం అబ్బాయికి జ్వరం తగిలింది. తెల్లారి నైటు అబ్బాయికి ప్రేయర్ ఆయిల్ రాసి ప్రార్థన చేసి వస్తానంటే సాక్షి చేస్తానంటే తగ్గిపోయింది.
ప్రభువు స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా రెండు చేతులు చప్పట్లు కొడుచు దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా.
నా మనవరాలకి చెంపలాపు వస్తే తగ్గితే ఏసయ్య మంగళవారం ప్రార్థనకు వస్తాను ఏసయ్య అంటే తగ్గిపోయింది.
చెంప వాపు తగ్గిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.